అత్తమ్మని అడుగు, ఉగాది పచ్చడి ఎట్లా చేయాలో చెప్తుంది, అడుగు.
తాతమ్మ, ఉగాది పచ్చడి ఆహా, వెయ్యాలి నువ్వు. మళ్ళీ నీకు ఇది పిసుకరాదు కదా, బెల్లం చేయాలి.
ఫస్ట్ ఏం చేయాలో చెప్పు దానికి.
ఏదేస్తావు ఫస్ట్ మానుషి?
చింతపండు పిసికి రసం చేసి వేప పువ్వు, బెల్లము, ఓమ, కారము, కొంచెం ఉప్పు, ఒక అరటి పండు వేద్దాం, మామిడికాయ, మ్యాంగో వేస్తాం. మ్యాంగో కట్ చేసి బెల్లము, మ్యాంగో.
ఏమేసింది ఇప్పుడు నానమ్మ?
చింత రమ్మను తాత, రమ్మను.
చింతపండు రసం. ఫస్ట్ పులుపుతో స్టార్ట్ చేస్తామా?
ఓ తాత.
వేప పువ్వు నువ్వు తెంపితే నువ్వే వేసేస్తావా? ఆల్రెడీ వేసేసినావా? ఎయ్యి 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 ఎయ్యి, అదే ఎయ్యి
నువ్వు వెయ్యి దీంట్లో లే.
మానుష్ ఎయ్యి
ఇట్లా వెయ్యి, ఇట్లా వెయ్యిరా. అల్ల వెయ్యొద్దు బేట, ఇళ్ళనే వెయ్యాలి. కొంచెం ఉంది కదా, ఇట్లా వెయ్యి, చేతితోటి.
చేతుడు.
ఏంటిది ఇది?
మ్యాంగో.
మామిడికాయ తురుము,
మామిడికాయ. తురుము.
ఇది ఓమా,
ఓమా.
కొంచెం.
ఓయ్ మానుష్.
ఇంకొంచెం. నేను ఇట్లా పట్టుకుంటే ఇట్లా అను అంట మెల్లగా.
శబాష్ శబాష్. మెల్ల
గుడ్ జాబ్ మానుషి.
నువ్వే అని కింద పడతాను.
ఏం పడదు, మెల్లగా వస్తుంది మనిషి.
అబ్బో,
ఇంకా కొంచెం.
చాలు చాలు. అమ్మో సరిపోవు, మళ్ళీ స్వీట్ అయితే బాగా అది అవుతుంది.
స్వీట్ అయితే దగ్గులు వేస్తుంది కదా.
ఆగా, ఇంకా మామిడికాయ కట్ చేసేద్దాం.
కాలు మంచిగా అంటే పెట్టు.
కాలు అట్లా మంచిగా పెట్టు, చూసినావా? మడిగాలని అంటే ఇప్పుడు మంచిగా కూర్చోమన్నట్టు.
సిట్ రైట్ అంటుంది తెలుగులో.
తెలుగు కాదు.
చేస్తుంది మన్మరాలైన.
రైట్.
ఎయ్ ఎయ్, రైట్ హ్యాండ్తో ఎయ్.
1 2.
అమ్మ మొత్తం మా మానుషమ్మనే చేస్తుంది ఈరోజు ఉగాది పచ్చడి. వంట కూడా చేస్తావా? అమ్మకి హెల్ప్ చేస్తావా?
భక్షాలు చేస్తుంది.
అవును, భక్షాలు చేయి.
భక్షాలు చేసినాక అందరు తెచ్చి.
మానుషి కోసం తీసుకున్న కొత్త గిఫ్ట్ లవ్ లైఫ్ వల్ల ఏంటిది? Joy scooter. So ఈ జాయ్ స్కూటర్ చాలా కన్వీనియంట్. ఇప్పుడు 3 years అయింది కదా మానుషి, సో యూజ్ చేయొచ్చు అని చెప్పి ఆర్డర్ చేశాము. సో దీని కలర్ కూడా నాకు బాగా నచ్చింది. దీన్ని హ్యాండిల్ బార్ గ్రిప్స్ అంటారు. ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో అది టీ టైప్ హ్యాండిల్ బార్. ఇది లాకింగ్ సిస్టమ్ అనమాట. ఈ హైట్ని అడ్జస్ట్ చేసుకోవాలి అనుకుంటే ఇప్పుడు దీన్ని లాక్ని ఇట్లా ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి ఒకవేళ నేను హైట్ సెట్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ ఒకటి ప్రెస్ చేసి ఇంకో ఇంత హైట్ ప్రెస్ చేసుకున్నాను, ఇక్కడ లాక్ అయిపోయింది. ఇంకా చేయాలి అనుకుంటే మొత్తం 4 హైట్స్ సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు మీరు 1 2 3 4. దీన్ని ప్రెస్ చేసి ఒకవేళ కిందికి అనుకుంటే ఇక్కడ ఇట్లా సెట్ చేసుకోవచ్చు. తర్వాత దీన్ని ఇట్లా హ్యాండిల్ లాక్ చేసుకోవచ్చు, స్ప్రింగ్ లాక్ ఇది. Okay, so straight rod fix button ఇక్కడ ఏదైతే ఉందో ఇక్కడ ఇది మనము ఇట్లా తిప్పి కిందికంటే ఇది కిందికి వచ్చేసింది. సో లాక్ అయిపోయింది కింద పొజిషన్లో. మళ్ళీ మనం మీదికి కావాలి అనుకుంటే ఇట్లా మీదకి అనుకుంటే మీదకి వచ్చేస్తుంది. సో చాలా ఈజీ యూస్ చేయడము. ఇక్కడ స్టీరింగ్ డివైస్ మీరు చూడొచ్చు, ఇవన్నీ పియు వీల్, అంటే చాలా కంఫర్టబుల్గా ఉండే వీల్. రోడ్ మీద కూడా మనం ఇది యూస్ చేయొచ్చు, ఎక్కువ కరగదనమాట. సో ఇంకో సేఫ్టీ ఐటమ్ ఏంటంటే దీని వెనకాల బ్రేక్, రెండు కాలు ఇట్లా ముందు పెట్టింది అనుకో, ఒకవేళ స్పీడ్గా వెళ్తున్నప్పుడు కంట్రోల్ చేయాలి అనుకుంటే ఈ బ్రేక్ని ప్రెస్ చేస్తే బ్రేక్ అవుతుంది అనమాట. సో ప్రాక్టీస్ చేసే కొద్దీ మా మనిషి ఎక్స్పర్ట్ అయిపోతుంది. ఈ లవ్ ల్యాబ్ వల్ల జాయ్ స్కూటర్ నాకైతే బాగా నచ్చింది, కంఫర్టబుల్గా, లైట్ వెయిట్, మంచి ఫిజికల్ యాక్టివిటీ అవుతుంది దీంతో. సో ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఇన్స్ట్రక్షన్ మాన్యువల్ కూడా ఇచ్చిండ్రు, యూజర్ మాన్యువల్ ఇచ్చిండ్రు. ప్లస్ దీన్ని ఫుట్ రెస్ట్ అని అంటారు, ఇది కూడా మంచి గ్రిప్ తోటి ఉంది, ఎక్కువ జారకుండా స్లిప్పర్ లేకుండా గ్రిప్గా ఉంది అనమాట. సో ఇది ఇక్కడ నచ్చింది. ఒకవేళ మీకు ఇంకేమైనా మెయింటెనెన్స్ చేయాలి, ఏదైనా నట్లు అవి లూజ్ అవుతున్నాయి అంటే ఇక్కడ ఒక అలెన్కి కూడా ఇచ్చిండు దీంతో పాటే. ఈ అలెన్కిని యూజ్ చేసి ఎక్కడైనా లూజ్ అయిన కనెక్షన్లు ఉన్న వీల్స్ లూజ్ అవుతున్నాయి అన్న టైట్ చేసుకోవచ్చు.
పంపియమని
మానుషిని గిఫ్ట్ ఇక్కడ రెడీ, జాయ్ స్కూటర్.
స్కూల్ సీజర్ తీసుకురప్పు నాన్న.
ఈ జాయ్ స్కూటర్ ఏంటి చెప్పు, నువ్వు వినీల దగ్గర ఆడినో గుర్తుందా? ఎట్లుంటుంది చూపెట్టు. ఈ బొమ్మ చూడు, బొమ్మ చూస్తే నీకు అర్థమవుతుంది. ఇక్కడ ఉంది. మానుషి కూడా జడేద్దామా?
నాకు లేదు నీ జుట్టు.
తాతమ్మ వేసుకుంటుంది కదా, నువ్వు కూడా వేసుకో.
వద్దు, నాకు లేదు జుట్టు. ఫేవరెట్.
తక్కువ ఏ కాలేజ్ అయింది ముందు ఎక్కని?
రైట్ పెట్టి లెఫ్ట్ కింద పెడితే గ్రిప్పింగ్ వస్తుంది. లాజిక్ అది.
వద్దమ్మా.
జా తొక్కు.
టూ హ్యాండ్స్ పట్టుకో నువ్వు.
నువ్వు
పక్కన సీదా పక్కన పెట్టు.
హలో. Yes yes yes. Happy ఇప్పుడు?
దా టన్ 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 టన్.
మంచిగా స్ట్రైట్
నువ్వే ఇప్పుడు ఒక్కదాని వచ్చేసి,
వద్దు. ఎస్.
ఏం భయపడకు.
నేను ఉన్న వెనకాల పట్టుకున్నా.
ఉన్నది అమ్మ ఉన్నది, నువ్వు వెనకాల ఉన్నది, నువ్వు పట్టుకున్నా, నువ్వు నడుపు.
సరే.
ఒకటి.
నీ పొట్టు తీయాలి, పొట్టు తీయాలి.
ఒక్కొక్కటి అందులోనే వేసి డైరెక్ట్ వేసి.
వద్దు, పొట్టిస్తే మంచి కాదు.
చెప్పిందే వేదం. ఇలా పొట్టు తీయవు కొంచెం నార.
వద్దు.
ఆ తాతమ్మ తిననే తినదు నార. ఇట్లా తీసి సిట్ రైట్ అన్నాం కదా, అలానే అలవాటు అయింది మా అమ్మ నీకు.
నీకేం చెప్పినా మనిషి మంచిగా కూర్చో.
వేసాయి.
వేసే
నేను మొత్తం వేసేస్తా. ఇంకోటి ఉంది.
ఎయ్యి ఎయ్యి.
ఆగు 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 ఆగు.
అయిపోయిందమ్మా వేసే.
పోయి.
అయిపోయిందా?
కొంచెం సోంపు కావాలి అమ్మని అడిగా.
సోంపు, కొంచెం సోంపు అయ్యి. కారం వేసినావా? కొంచెం వేసే, ఉప్పు కూడా వేసే. ఎస్.
ఓ ఈ ఆనందంలో సదా ఉండాలనుందే, అమైకంలోనే మదే ఊరేగుతోందే, నీతో సాగే ఈ పయనం ఆగే నాయిక ఏ నిమిషం. రూబా రూబా హే రూబా రూబా, రూపం చూస్తే హాయ్ రబ్బా.
అమ్మకు బొట్టు పెట్టి నీకు వచ్చినావా? ఏదవా? ఏంటమ్మా మనిషివి తింటావా? Blueberry, mulberry. ఏమిచ్చినావు? కొబ్బరి ఇచ్చినావా తాతమ్మకి?
పులిపోయిందన్న బెల్లం వేస్తే తగ్గదు.
ఇంత పెద్దది కొంటే నీకు బొమ్మ కావాల్సి వచ్చిందా? నీ ఏజ్ ఏంది ఇప్పుడు? ఇవి ఆడుకునే ఏజ్ 3 ఇయర్స్.
నేను పెట్టేది మంచిది కాదమ్మా ఇది.
ఇంకా బొమ్మలతోటి ఆడతావా?
బొమ్మలు ఉన్నాయి, ఫుల్ ఉన్నాయి నీకు.
సరే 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 సరే, వాటర్ తాగు. స్వీట్ ఉన్నాయా? తాగు తాగు తాగు. ఏ వేలే చక్కెర వేసినా
తాగాలి.
ఇచ్చేయాలా?
తాగుతావా? అమ్మమ్మ తాగుతుందంట, నువ్వు తాగకపోతే.
తాగు తాగు, తీసేసి తాగేసాడంట. తాతమ్మ తాగుతుందంట. వాటరే కదా తాగేసి. నువ్వు ఈ వాటర్ తాగితే నేను బయటకు తీసుకెళ్ళి నీకు నాన్న కొబ్బరి తాగిస్తాను. కాదు కాదు, తాగు తాగు తాగు.
మానుషి ఏం చేద్దాం? రోజు రాత్రి ఇట్లా వాకింగ్కి వద్దామా? బాగుంది కదా చల్లగా ఈరోజు వెదర్
ఈరోజు బాగుంది కానీ రోజు ఇట్లుంటుందని ఎక్స్పెక్ట్ చేయలేము.
బాగుంది కదా చిట్టి తల్లి. ఇక్కడ ఎవరమ్మా నడుస్తుంది?
నేను కనిపిస్తుంది కదా నేను.
అయ్యో ఇప్పుడు మాయమైపోయింది.
Right right.
Yes yes, వెళ్ళు. యా
పట్టుకో.
నువ్వు వెళ్ళు నువ్వు.
ఎందుకంటే నువ్వు ఇటు వస్తే నువ్వు ఇటు పెట్టా.
ఎందుకబ్బా ఆపింది?
అర్థమై పట్టుకో.
సరే. ఓ వారే వా, అంత బాగా వచ్చింది. అట్లా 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 పెట్టుకోవాలి, రెండు కాళ్ళు మీద పెట్టాలి.
కాళ్ళు దించాలి ఒకటి ఇటు.
ఇప్పుడు.